janimaster లైంగిక వేధింపుల కేసు తెలుగు ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. తన దగ్గర పనిచేస్తున్న మహిళా కొరియోగ్రాఫర్పై ఆయన లైంగికంగా దాడి చేశారని ఫిర్యాదు అందడంతో జానీ మాస్టర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. గత 3 రోజులుగా పరారీలో ఉన్న జానీ మాస్టర్ని ఎట్టకేలకు పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. గోవాలో ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా పోలీసులు ప్రకటించారు. ఫోక్సో చట్టంలోని సెక్షన్స్ కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో ఫోక్సో యాక్ట్ని యాడ్ చేశారు. ఇదిలా ఉంటే డీ జడ్జిగా వ్యవహరిస్తున్న హీరోయిన్ హన్సిక మోత్వానికి సైతం తన కెరియర్లో లైంగిక వేధింపులు ఎదురయ్యాయని తెలుస్తోంది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా గతంలో వెల్లడించారు. హీరోయిన్ హన్సిక తన జీవితంలో జరిగిన కొన్ని ఘటనల్ని ఇంటర్వ్యూ ద్వారా అభిమానులతో పంచుకునే ప్రయత్నం చేశారు. ఇండస్ట్రీలో అందరి మాదిరిగానే తాను అనుమానాలు, అవమానాలు ఎన్నో ఎదుర్కొన్నానని ఆమె చెప్పారు. డిజైనర్స్ నాతో చాలా రూడ్గా బిహేవ్ చేసేవారని, ఈ మోడల్లో బట్టలు నాకు చేయిస్తారని అడిగితే వాళ్ళు కుదరదని మొహం మీదనే చెప్పేసేవారని, నాకు మరి డిజైనర్ బట్టలు ఇవ్వను అని చెప్పిన వాళ్లే ఇప్పుడు నా కోసం డిజైనర్స్గా ఒక్క అవకాశం ఇవ్వండని ఎగబడుతున్నారంటూ చెప్పింది. ఆ సమయంలోనే ఇండస్ట్రీలో తనకి ఎదురైన వేధింపుల గురించి కూడా చెప్పింది. తెలుగులో ఒక హీరో తనని బాగా ఇబ్బందికి గురి చేశారని, డేట్కి వెళ్దాం వస్తావా అంటూ విసిగించేవారని చెప్పింది. అయితే ఆ హీరోకి తగిన రీతిలో బుద్ధి చెప్పానని ఈ అమ్మడు చెప్తోంది. అయితే ఆ హీరో మాత్రం ఎవరని చెప్పలేదు. దీంతో ఆ హీరో ఎవరా అని ఆరా తీస్తున్నారు. ఇక ఎన్టీఆర్ తెలుగులో ఎన్టీఆర్, అల్లు అర్జున్, మంచు విష్ణు లాంటి మరి చాలా మంది టాప్ స్టార్స్తో మరి నటించినటువంటి సంగతి తెలిసిందే. మొత్తానికి ఇప్పుడు ఈ విషయం చూసి అందరూ మరి స్టార్ హీరోయిన్లు కూడా ఒకప్పుడు ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడ్డారా అంటూ అందరూ సైతం షాక్ అవుతున్నారు. సో అల్లు అర్జున్తో దేశముదురు సినిమాలో కేవలం 15 సంవత్సరాలకే ఎంట్రీ ఇచ్చి మంచి పేరు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. మొత్తానికి జానీ మాస్టర్ కథ విషయంలో ఇప్పుడు వచ్చిన ఈ విషయం చూసి అందరూ షాక్ అవుతున్నారు.